Karimnagar చెందిన సీనియర్ జర్నలిస్ట్, ఫిలిం సొసైటీ అధ్యక్షులు పొన్నం రవిచంద్రకు గద్దర్ అవార్డు ప్రకటించారు. తెలుగు సినిమా విమర్శలో తనదైన ముద్ర వేసి సినీ రంగంపైన అనేక వ్యాసాలు, పుస్తకాలు రచించిన పొన్నం రవిచంద్రకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను బెస్ట్ ఫిలిం క్రిటిక్గా గద్దర్ అవార్డు అందుకోనున్నారు. karimnagar ఫిల్మ్ సొసైటీ పొన్నం రవిచంద్రకు శుభాకాంక్షలు తెలిపింది. ఫిలిం సొసైటీ అధ్యక్షునిగా అనేక కార్యక్రమాల నిర్వహణతో పాటు పైడి జయరాజ్ డాక్యుమెంటరీకి బెస్ట్ అవార్డు క్రిటిక్స్ గెలుచుకోవడం గర్వకారణమని అభిప్రాయపడ్డారు. ఎనభై ఏళ్ల తెలుగు సినిమా గురించి, సినీ ప్రముఖుల గురించి ఆయన రాసిన వ్యాసాలు సినీ చరిత్రకు ఒక వెలకట్టలేని సంపద అని ప్రశంసించారు. మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల విద్యాలయాల joint secretary G V Shyamprasad Lal, Karimnagar film society బాధ్యులు లక్ష్మీ గౌతమ్, మాడిశెట్టి గోపాల్, అన్నవరం దేవేందర్, గాజోజు నాగభూషణం, కందుకూరి అంజయ్య, కోల రామచంద్రారెడ్డి, వారాల మహేష్ మరియు సాహితీ సాంస్కృతిక సంస్థల బాధ్యులు అభినందనలు తెలియజేశారు.